దేశంలో వరుస ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. ఇటీవల గుజరాత్లోని అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలి రెండు వందల అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. తాజాగా మహారాష్ట్రలోని పుణెలో ఘోర విషాదం చోటు చేసుకుంది. పూణేలోని ఇంద్రయాణి నదిపై ఉన్న వంతెన కుప్పకూలింది. నదిపై ఉన్న పాత వంతెన ఒక్కసారిగా కుప్పకూలడంతో దానిపై ఉన్న పర్యాటకులు నదిలో పడిపోయారు. ఈ ఘటనలో ఇద్దరు చనిపోగా మరో ఆరుగురు గాయపడ్డారు. పలువురు గల్లంతు కాగా వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. పూణేలోని ఇంద్రయాణి నది వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఇంద్రయాణి నది మీద ఏర్పాటు చేసిన పాత ఇనుప వంతెన ఆదివారం సాయంత్రం సమయంలో కూలిపోయింది. దీంతో వంతెన మీద ఉన్న పలువురు సందర్శకులు నదిలో పడిపోయారు. వంతెన కూలిపోయిన సమయంలో బ్రిడ్జ్ మీద నూట ఇరవై ఐదు మంది వరకు పర్యాటకులు ఉన్నట్లు తెలిసింది. దీనికి తోడు గత కొన్ని రోజులుగా ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఇంద్రయాణి నదిలో వరద ప్రవాహం పెరిగింది. సహాయక చర్యలకు ఇది ఆటంకం కలిగిస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. మరోవైపు ఇంద్రయాణి నదిలో వరద ప్రవాహం అధికంగా ఉండడంతో ఇరవై నుంచి ఇరవై ఐదు మంది పర్యాటకులు నదిలో కొట్టుకుపోయినట్లు తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు ఇద్దరు చనిపోయినట్లు అధికారులు తెలిపారు. గల్లంతైన వారి కోసం ముమ్మరంగా గాలిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. National disaster response force, fire brigade, పోలీసులు, స్థానికులు కలిసి గాలింపు చర్యలు చేపట్టారు. ఇప్పటి వరకు ఆరుగురిని రక్షించి చికిత్స కోసం ఆసుపత్రులకు తరలించారు. వంతెన శిథిలాల కింద నీటి అడుగున పది నుంచి పదిహేను మంది వరకు చిక్కుకొని ఉండొచ్చని భావిస్తున్నారు. మరోవైపు వంతెన కూలిన ఘటనలో ముప్పై రెండు మందికి గాయాలైనట్టు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ వెల్లడించారు. వీరిలో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలిపారు. ఘటనా స్థలంలో అత్యవసర బృందాలు ఏర్పాట్లు చేశామని ఆయన తెలిపారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు సీఎం తెలిపారు. చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మరోవైపు పాత వంతెన కావడం, పరిమితికి మించి పర్యాటకులు వంతెన మీదకు ఎక్కడంతోనే వంతెన కూలిపోయినట్లు భావిస్తున్నారు. ఆదివారం కావడంతో సందర్శకుల సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు చెబుతున్నారు. వంతెన కూలిపోవడానికి గల కారణాలపై ఉన్నతాధికారులు కూడా దర్యాప్తు జరుపుతున్నట్లు తెలిపారు.